Hello friends, welcome back to channel. Friends, NEET U G two thousand twenty ఫైవ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. దానికి సంబంధించినటువంటి కీ కూడా చూసేస్తాం, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా మనం తెలుసుకుందాం. సో ఈ ప్రక్రియలో నెక్స్ట్ వచ్చేసి మరొక అప్డేట్ అయితే రానుందనమాట. ఏంటి అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ వారంలో మనకి స్టేట్ వైజ్కి సంబంధించినటువంటి ర్యాంక్స్ అయితే రిలీజ్ చేశారని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రన్ అవుతుంది. ఆ ఆర్టికల్ అయితే చాలా బాగుంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ర్యాంక్ వ్యత్యాసం, మార్క్స్ వ్యత్యాసం, లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే two thousand twenty four twenty five compare చేస్తే కట్ ఆఫ్ చాలా చాలా తగ్గే అవకాశం ఉంది ఈ ఇయర్. అండ్ ఈ ఇయర్ చూసుకున్నట్టయితే ఫైవ్ సిక్స్టీ నుంచి ఫైవ్ అంటే ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ సిక్స్టీ మధ్యలో వచ్చిన వాళ్ళకి seven thousand eight thousand ranks అలా రావటం అయితే జరిగింది. సో దీన్ని బట్టి పేరెంట్స్ అందరూ చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఈసారి మా మా పిల్లలకి వచ్చేసి two lakhs one point five lakhs above వచ్చింది, వన్ ల్యాక్ ఎబో వచ్చింది, మాకు సీట్ వస్తుందా లేదా అని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఈ యొక్క ఆర్టికల్ ద్వారా వాళ్ళకి అంతా డీటెయిల్గా అయితే తెలుస్తుందన్నమాట. So without skipping this video please watch it towards the end. ఈ వీడియోలో ప్రత్యేకించి మీ కొరకైతే క్లియర్ కట్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను, ఓకేనా. సో డౌట్ లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒకటి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి అనేసి అనుకోండి, డెఫినెట్గా మీకు పక్కా సీట్ అయితే వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ మీకు వచ్చింది NEET U G two thousand twenty ఫైవ్లో అంటే డెఫినెట్గా మీకు ఎంబీబీఎస్ పక్కా సీట్ అయితే వస్తుంది. అంతకంటే తక్కువ వస్తే కనుక నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాస్ట్లో, ఓకేనా. ఇప్పుడైతే ఆర్టికల్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క ఈ యొక్క ఆర్టికల్లో చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి హెడ్లైన్స్ చూసుకున్నట్టయితే ఎంబీబీఎస్ కట్ ఆఫ్ పై ఉత్కంఠ అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇదైతే క్లియర్ కట్గా చూద్దాం. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ చాలా చాలా మెంబర్స్కి వచ్చింది, చాలా మందికి అయితే రావడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఈసారి పూర్తి భిన్నంగా ఫలితాలు, తక్కువ స్కోర్కే మంచి ర్యాంకులు అని చెప్పేసి మనకైతే రావడం జరిగింది. గత ఏడాదితో పోలిస్తే వంద మార్కులకు పైగా వ్యత్యాసం. సో మనం లాస్ట్ టైం చూసుకున్నట్టయితే చాలా చాలా డిఫరెన్స్ అయితే ఉంది ఉందన్నమాట లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి. మీకు ఒక బ్రీఫ్ ఐడియా ఇస్తాను చూసుకోండి. ఇక్కడ మనకైతే ఈ వీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది, ఫైవ్ హండ్రెడ్ మార్కులు వచ్చిన వారికి ఖచ్చితంగా కన్వర్ సీట్ అని చెప్పేసి, అంటే కన్వర్ అంటే గవర్నమెంట్ సీట్ డెఫినెట్గా వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వస్తాయని చెప్పేసి వీళ్ళు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫోర్ హండ్రెడ్ పైగా వచ్చిన వారికి ఎక్కడ సీట్ వస్తుందనే అంచనాలు. అండ్ వారంలో స్టేట్ ర్యాంకులు ప్రకటించనున్న ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ, రాష్ట్రంలో ప పద్దెనిమిది ప్రభుత్వ, పద్దెనిమిది ప్రైవేట్, రెండు మైనార్టీ పద్మావతి మహిళా వైద్య కళాశాలల్లో ఆరు వేల ఐదు వందల పది సీట్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఒక కథానంతం అయితే మనకి ఇక్కడ చర్చ అయితే రన్ అవుతుంది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జాతీయ స్థాయిలో రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ఫలితాలు, ఇదంతా మనకు అవసరం లేదు. టోటల్గా మొత్తం అర్హత సాధించింది అంటే క్వాలిఫై అయింది వచ్చేసి thirty six thousand seven hundred and seventy six people అనమాట. అవుట్ ఆఫ్ మొత్తంగా fifty seven thousand nine hundred and thirty four మంది ఎగ్జామ్ రాయగా అందులోంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది ఈ ఇయర్. గత ఏడాదితో పోలిస్తే ఈ ఇయర్ అయితే మనకి చూసుకున్నట్లయితే క్వాలిఫై అయిన కౌంట్ అనేది చాలా చాలా తగ్గింది. పేపర్ ఎంతో కఠినంగా ఉండడంతో గత ఏడాదితో పోలి గత ఏడాదికి పూర్తి భిన్నమైన ఫలితాలు వెలువడ్డాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో లాస్ట్ ఇయర్ కూడా కొన్ని మనకి వచ్చేసి పేపర్ లీకేజ్ అది ఇది అని చెప్పేసి చాలా చాలా అయితే ల్యాగ్ అయింది. సో అది కూడా నిజమే, లాస్ట్ ఇయర్తో పోలిసి ఈ ఇయర్ అయితే ఇలా అయితే ఉందన్నమాట మనకి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గత ఏడాది ఏయూ రీజన్లో ఓపెన్ కేటగిరీలో ఆరు వందల ఒక ఒక మార్కులకు సారీ ఇక్కడ ఓపెన్ కేటగిరీ ఏయూ రీజన్ మనకి చూసుకున్నట్లయితే ఏయూ రీజన్లో సెవెంటీన్ డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి, కొత్తగా చేసినటువంటి డిస్ట్రిక్ట్. అండ్ ఎస్వి రీజన్లో చూసుకున్నట్లయితే నైన్ డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి. ఎస్వి రీజన్లో తక్కువ ఉన్నది. కాంపిటీషన్ వచ్చేసి ఏయూ రీజన్లో ఎక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది, ఇదైతే మనకి అందరికీ తెలుసు అనమాట. ఏయూ రీజన్లో ఓపెన్ కేటగిరీలో ఆరు వందల ఒక మార్కులకి మార్కులతో డెబ్బై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు ర్యాంక్ అయితే సాధించినటువంటి విద్యార్థి ప్రభుత్వ కమ్యూనిటీ కోటాలో చివరి సీటు దక్కించుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్. సో బీసీ మైనా మైనార్టీలో నాలుగు వందల ఎనభై రెండు స్కోరు వచ్చిన విద్యార్థుల వరకు సీట్లు వచ్చాయి. ఎస్విఓ రీజన్లో జనరల్ కేటగిరీలో ఫైవ్ ఎయిటీ త్రీ స్కోర్తో ninety three thousand one hundred and eighty six ర్యాంకులకు ర్యాంకుకు బీసీలో ఐదు వందల రెండు స్కోర్తో two lakh one thousand eight hundred and eighty three ర్యాంకుకు, అదేవిధంగా ఎస్సీలో ఫైవ్ హండ్రెడ్ స్కోర్తో two lakh five thousand one hundred and sixty four ర్యాంక్కి, ఎస్టీలో four fifty eight స్కోర్తో two lakh sixty nine thousand twenty rank సాధించిన విద్యార్థుల్లో మెడికల్ సీట్ వచ్చింది అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గత ఏడాది లో ఉన్న సీట్లు సీట్లతోనే కౌన్సిలింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం మనకి ఎట్టకేలకి ఇప్పటివరకు కొత్తగా సీట్ల కొత్తగా వైద్య కళాశాలలు ప్రారంభించడం లేదని కూటమి ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. దీంతో ప్రభుత్వ పరిధిలో ఒక్క సీటు పెరిగే అవకాశం లేదు. ఒక ప్రైవేట్ కొత్త కళాశాలలో సీట్లు పెరుగు పెరుగుదల లేదని తెలుస్తుంది. సో దీంతో two thousand twenty four twenty five విద్యా సంవత్సరంలో అందుబాటులో ఉన్న ఆరు వేల ఐదు వందల ఒకటి సీట్లలో సీట్లలోనే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో అడ్మిషన్లు చేపట్టనున్నారు. నెక్స్ట్ ఇది ఇలా ఉండగా మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకటైతే ఇవ్వడం జరిగింది, మీరు చూసుకో చూసుకొని ఉండండి ఇక్కడ. సో నీట్ అర్హత సాధించిన విద్యార్థుల సమాచారం ఎన్టీఏ నుంచి ఆరోగ్య విశ్వవిద్యాలయాల విశ్వవిద్యాలయానికి ఇంకా అందాల్సి ఉంది. ఎన్టీఏ నుంచి పిలుపు వస్తే విశ్వవిద్యాలయం ప్రతి ప్రతినిధి ఢిల్లీకి వెళ్ళి నీట్ అర్హత సమాచారాన్ని తీసుకురానున్నారు. ఇందుకు వారం రోజుల సమయం పట్టనుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూసుకొని మనకి ఏపీ స్టేట్ వైజ్ ర్యాంక్స్ వచ్చేసి ఇక్కడ నుంచి యూనివర్సిటీ నుంచి ఎన్టీఆర్ యూహెచ్ఎస్ నుంచి వెళ్ళి ఒక ప్రతినిధి వెళ్ళి అక్కడ ఎన్టీఏ వాళ్ళ దగ్గర ఆ యొక్క ర్యాంక్స్ లిస్ట్ తీసుకొని వచ్చి ఇక్కడ మనకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కన్వర్ట్ కోటాలో ఫోర్ థౌజండ్ ఫార్టీ సిక్స్ సీట్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వచ్చేసి eighteen government eighteen private colleges అయితే ఉన్నాయన్నమాట. ఇందులో పూర్తిగా చూసుకున్నట్లయితే మనకి six thousand five hundred and ten M B B S సీట్లు ఉన్నాయి. అందులోంచి ఫోర్ సెవెంటీ ఫైవ్ సీట్లు ఆల్ ఇండియా కోటా కిందకి వెళ్తే, అందులోంచి మళ్ళీ మిగిలిన సీట్లు వచ్చేసి four forty four thousand forty six రాష్ట్ర స్థాయిలో కన్వీనర్ కోటాలోకి వెళ్ళిపోతాయి. అంటే నైన్టీన్ ఎయిటీ నైన్ సీట్లు వచ్చేసి బి అండ్ సి కోటాలోకి వస్తాయి. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. టోటల్గా వచ్చేసి six thousand five hundred and ten seats ఉండగా ఇందులోంచి ఇందులోంచి వచ్చేసి ఇక్కడ మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ వచ్చేసి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఫోర్ థౌజండ్ ఫార్టీ సిక్స్ వచ్చేసి కన్వీనర్ కోటా కిందకి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి nineteen hundred and eighty six సీట్లు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి బి అండ్ సి. బి అనేది వచ్చేసి మనకి ట్వెల్వ్ ల్యాక్ టెన్ ల్యాక్ అలా ఉంటుంది బి కేటగిరీ బిలో. అదేవిధంగా కేటగిరీ సిలో వచ్చేసి క్రోర్స్లో ఉంటుంది. ఈ యొక్క మేనేజ్మెంట్ కోటాలో తీసుకుంటారు చూడండి, అదనమాట. ఇక బీటీఎస్ విషయానికి వస్తే కనుక చూసుకున్నట్లయితే ప్రైవేట్ ప్రైవేట్లో కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సీట్లు ఉండగా ఆల్ ఇండియా కోటాలో ట్వంటీ వన్ సీట్లు పోగా రాష్ట్ర కన్వీనర్ కోటాలో ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ యాజమాన్య కోటాలోకి సెవెన్ హండ్రెడ్ సీట్లు భర్తీ చేయనున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆంధ్ర వైద్య కళాశాలలో విశాఖలో ఉన్నటువంటి కాలేజ్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసి టూ ఫిఫ్టీ సీట్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ వైద్య కళాశాల గుంటూరు, రంగరాయ వైద్య కళాశాల కాకినాడ టూ ఫిఫ్టీ సీట్లు అయితే ఉన్నాయి. RIMS Srikakulam two hundred, RIMS Ongole one twenty, ప్రభుత్వ వైద్య కళాశాల Vizianagaram one fifty, government medical college Rajahmundry one fifty, govt medical college Eluru one fifty, govt వైద్య కళాశాల మచిలీపట్నం వన్ ఫిఫ్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల పాడేరు ఫిఫ్టీ, సిద్ధార్థ వైద్య కళాశాల విజయవాడ వన్ సెవెంటీ ఫైవ్, ప్రభుత్వ వైద్య కళాశాల కర్నూలు టూ ఫిఫ్టీ, ఎస్వి వైద్య కళాశాల తిరుపతి టూ ఫార్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల కడప వన్ సెవెంటీ ఫైవ్, ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం టూ హండ్రెడ్. ఇక్కడ చూసుకున్నట్లయితే A C S R Nellore one seventy five, ప్రభుత్వ వైద్య కళాశాల నంద్యాల వన్ ఫిఫ్టీ, పద్మావతి వైద్య కళాశాల వన్ సెవెంటీ ఫైవ్. పూర్తిగా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క కాలేజ్ ఎయిటీన్ కాలేజ్ అయితే ఉన్నాయి కదా, ఇవి గవర్నమెంట్ కాలేజ్ అనమాట. ఇందులో వచ్చేసి మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి ఈ ఇన్ని సీట్లు అయితే ఉన్నాయి, ఇందాక చూసినటువంటి సీట్ల సీట్లు అనమాట. సో నెక్స్ట్ ఒక పని ఏంటంటే మనకి ఇప్పటి నుంచి మనకి చూసుకున్నట్లయితే కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. లాస్ట్ ఇయర్ ప్రిడిక్ట్ చేసిన విధంగా మన కట్ ఆఫ్ అయితే కట్ ఆఫ్కి ఒక ప్లస్ వన్ అలా అయితే మార్క్స్తో మనకైతే తెలిసిందనమాట. సో వీడియోస్ కూడా చేసాం లాస్ట్ ఇయర్, చాలా మంది సీట్స్ కూడా వచ్చాయి. సో కావాలంటే ప్రీవియస్ మన ఛానల్లో ఉంటుంది, చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ తెలపండి. ఇలాంటి కంటెంట్తో మీ ముందుకు రావాలా లేదా అనేది కూడా కింద తెలపండి. ఓకేనా friends, thank you thank you for watching this.